I hope Peddi glimpse మీ అందరికి నచ్చిందని.
We loved it, we loved it. నచ్చడం అనేది ఒక చిన్న పదం.
I think one of the most unique scripts నేను చేసిన దాంట్లో బహుశా రంగస్థలం RRR కన్నా చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఇది నేను మామూలుగా అన్ని సినిమాలు చెప్పను, ఇది మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV.